సైబర్ నేరాల పట్ల విద్యార్థులు అప్రమత్తంగా ఉండాలని సంతోష్ నగర్ ACP Mohammed Ghouse అన్నారు. సైదాబాద్లోని సాన్వి కళాశాలలో సైబర్ నేరాలపై is Sadan పోలీసులు అవగాహన సదస్సు నిర్వహించారు. సాంకేతికతను ఆసరాగా చేసుకుని కొందరు సైబర్ నేరాలకు పాల్పడుతున్నారని అన్నారు. సైబర్ నేరాల పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలని సూచించారు. మొబైల్ ఫోన్ ద్వారానే 90% పైగా సైబర్ నేరాలు జరుగుతున్నాయని అన్నారు. వ్యక్తిగత సమాచారాన్ని లక్ష్యంగా చేసుకుని నేరగాళ్లు సైబర్ మోసాలకు పాల్పడుతున్నారని అన్నారు. వాటి కట్టడికి అప్రమత్తత ఒకటే మార్గమని హెచ్చరించారు.
మన శ్రేయోభిలాషులతో కానీ, మన ఇరుగు పొరుగు వారితో కానీ, మన తమ్ముడు చెల్లెలు ఉంటారు కదా, వాళ్ళకు కూడా మనం ఇవి తెలుసుకొని ఎట్లా మనం అరికట్టాలనే దాని మీద మీరు ఈ అవగాహన పెంపొందించి ఎలాంటి ఉపయోగాలు పొందాలనే దాని మీద మీరు నేర్చుకొని పోబోతారు. కాబట్టి ఈరోజు టెక్నాలజీ పెరిగే కొద్దీ దుర్వినియోగము, దురుద్దేశము, చట్ట వ్యతిరేక కార్యకలాపాలు కూడా సమాజంలో పెరుగుతున్నాయి. అయితే ఆ టెక్నాలజీ వల్ల ఎలాంటి మిస్యూజెస్ ఉన్నాయి, ఎలాంటి అఫెన్సెస్ జరుగుతున్నాయి, వాటి మీద అవగాహన కల్పించడానికి మా హైదరాబాద్ కమిషనర్ గారు శ్రీ సివి ఆనంద్ ఐపీఎస్ గారు వాళ్ళ ఈ అఫెన్సెస్ ఏ రకంగా ఉంటవి, ఎట్లా మనల్ని చీట్ చేస్తారు, ఈ టెక్నాలజీలో మనం చేసే పొరపాట్ల వల్ల మనం ఎట్లా చీట్ కాపాడతాం అనే వాటి మీద వాళ్ళు అవగాహన పంపించడానికి మా సైబర్ క్రైమ్స్ టీమ్స్ మొత్తం కమిషనరేట్ లెవెల్లో తిరుగుతున్నవి.
వాళ్ళు కూడా చాలా ముందుకు పోతున్నారు మనకంటే. వాళ్ళు ఇంతకు ముందుకు ఏదైతే దొంగతనాలు కానీ చేస్తున్నారో వాళ్ళ యొక్క పంతాను మార్చుకొని సైబర్ క్రైమ్ టెక్నాలజీని యూజ్ చేసుకొని మోసం చేయడానికి వాళ్ళు కూడా అప్డేట్ అయ్యారు. ఇంతకుముందుకు మనం టీవీలలో అక్కడ ఏం చూస్తుండే, బ్యాంకు నుంచి డబ్బులు తీసుకొని పోతుంటే 10 మంది వచ్చి కొట్టి డకాయిట్ చేసుకొని డబ్బులు గుంజుకొని పోయినారు. పెట్రోల్ బంక్ ఓనరు లాస్ట్లో కౌంటర్ మొత్తం క్లోజ్ చేసిన తర్వాత డబ్బులు తీసుకొని పోతుంటే అతని దారి మధ్యలో ఆపి దోపిడీ చేసి డబ్బులు తీసుకొని పోయారు అనే క్రైమ్ మనం రెగ్యులర్గా టీవీలలో న్యూస్ పేపర్లో చూస్తూ ఉండే. ఈ మధ్యన అలాంటివి కనపడుతున్నాయా? చాలా తక్కువ, రేర్ అండ్ రేర్ కేసులలో మాత్రమే అలాంటివి జరుగుతున్నాయి. ఎందుకు అవుతుంది అట్లా? కరెన్సీ ఫిజికల్ గా కరెన్సీనే ఎక్కడ ఏ షాపులో కానీ ఎక్కడ ఏ ట్రాన్సాక్షన్ లో కానీ కనబడతలేదు. కనబడతలేదు కాబట్టి వాడు వచ్చి దొంగతనం చేయడానికి అవకాశమే లేదు. పెట్రోల్ బంక్ మొత్తం ఒక రోజంతా నడిపితే ఒక 3 లక్షల కలెక్షన్ వస్తే దాంట్లో 2,80,000, 2,90,000 కూడా పూర్తిగా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ద్వారానే డబ్బులు వస్తున్నాయి. ఖాళీ ఒక 10,000 15,000 మాత్రమే హార్డ్ క్యాష్ వస్తుంది. సేమ్ వేరే ఎక్కడైనా కూడా ఫిజికల్ కరెన్సీ లేదు కాబట్టి ఆన్లైన్లో అందరూ ఇంతకుముందుకు ఏదైనా బస్సులో పిక్ పాకెటింగ్ అయితే 20,000, 30,000, 50,000 పోయినా అనే కంప్లైంట్ వస్తుండే. ఇప్పుడు బస్సులో పిక్ పాకెటింగ్ ఎవరైనా పర్సు కొట్టేసిన అనుకో, వాడికి ఏం దొరుకుతాయి? పంతా అనేది చేంజ్ అయింది. టెక్నాలజీ అనేది వాళ్ళు అడాప్ట్ చేసుకొని టెక్నాలజీకి తగ్గట్టు.